జగనన్నని ప్రతి పేదవాడు తలుచుకుంటున్నారు. వృద్ధులు, వితంతువులు, అలాగే వికలాంగులు, మానసిక వ్యాధులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు జగనన్నని తలుచుకుంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఒకటే చెప్తున్నారు, జగనన్న ఉంటే మాకు 1వ తారీఖే తలుపు తట్టి మరి వాలంటీర్లు పెన్షన్ ఇచ్చేవాళ్ళు. అలాంటిది ఈరోజు మాకు ఈ నెల పెన్షన్ రాలేదు. మేము చాలా అవస్థలు పడుతున్నాం. మాకు మందులు కొనుక్కోవడానికి డబ్బులు లేవు, అలాగే ఇంటద్దె కట్టుకోవడానికి డబ్బులు లేవు. మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? జగనన్న ఉంటే మాకు అన్ని విధాలుగా ఆదుకునేవాడు. మేము ఆ డబ్బులతో నిత్యావసర సరుకులు తెచ్చుకొని మేము తినేవాళ్ళం, ఏదో కూడు తినేవాళ్ళం జగనన్న ఇచ్చిన ఆ డబ్బులతో. అలాంటిది మాకు ఏదైతే చంద్రబాబు నాయుడు కక్ష కట్టి మా పేదల మీద కక్ష కట్టి మాకు పెన్షన్ రానికుండా చేశాడు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ వాళ్ళు కలిసి పేదలకి సంక్షేమం ఇస్తుంటే చూసి ఓర్వలేక జగనన్న మీద కక్ష కట్టి జగనన్న మీద హత్యా ప్రయత్నాలు చేస్తున్నారు. కావాలని చెప్పేసి దురుద్దేశంతో ఏ పేదవాడు కూడా బాగుపడకూడదు, ఏ పేదవాడికి సంక్షేమం రాకూడదు, ఏ పేదవాడికి ఇల్లు రాకూడదు అని చెప్పి దురుద్దేశంతో, ఏ పేద పిల్లవాడు ఇంగ్లీష్ మీడియం చదువుకోకూడదు అని కావాలని చెప్పి దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు, ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్, అలాగే ఆయన మాయకూటమి బీజేపీ కలిసి ఆడిన ఈ పన్నాగం తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారు. ఇప్పుడు బ్యాంకుల చుట్టూ చూస్తున్నాం, ప్రతి బ్యాంకు దగ్గరికి వెళ్తే ముస్లిం ముతుగా అలాగే వితంతువులు, వికలాంగులు వచ్చి బ్యాంకుల చుట్టూ కూర్చుంటున్నారు. మాకు ఆ డబ్బులు వస్తేనేనయ్యా మాకు జీవనోపాధి, ఆ డబ్బులతోనే మేము బతుకుతున్నాం, నెల మొత్తం దాచుకొని ఆ డబ్బులతో మేము ఏదో వండుకొని తింటున్నాం, మా బాధ ఎవరికి చెప్పుకోవాలి, జగనన్న ఉంటే మేము చెప్పుకునేవాళ్ళం అని చెప్తున్నారు. అలాగే కొండ పై ప్రాంతం, కొండ పై భాగాన ఉన్న మానసిక వికలాంగులు, మంచం మీద పడిన వాళ్ళు, పండు ముసలములు కొండపై నుంచి దిగి వచ్చి పొద్దు నుంచి సాయంత్రం దాకా బ్యాంకుల దగ్గర పడికాపులు కాస్తున్నారు. వీటన్నిటికీ కారణం చంద్రబాబు నాయుడు, ఆయన మాయ కూటమి. కావాలని దురుద్దేశంతోనే ఈ యొక్క పన్నాగం పన్ని ఏ పేదవాడు కూడా బాగుపడకూడదు, ఏ పేదవాడి పిల్లోడు చదువుకోకూడదు, ఏ పేదవాడికి సొంతింటి కల నెరవేరకూడదు, కేవలం ధనికులే బాగుండాలి అనే దురుద్దేశంతో చంద్రబాబు చేసిన పన్నాగం పేద